అంతకుముందు చర్చలు జరిగినప్పుడు ఒక జడ్జి గారు, ఎంఎన్ రావు గారు అనుకుంటే, జడ్జి గారు ఇచ్చిన ప్రభుత్వమే ఇట్లా అనుకుంటుంది కదా, ప్రజలు మాత్రం అది పరిష్కారం అనుకుంటుంది కదా నక్సల్బరీ, దీని మీద చర్చలు చేపట్టండి అని ఆ ఎంఎన్ రావు గారు పిలిపించినప్పుడు దానికి అనుగుణంగా 2004లో చర్చలకు మార్గాలు ఏర్పడ్డాయి. మళ్ళీ అట్లాంటి ఒక సందర్భం మళ్ళీ ఒక జడ్జి గారు చొరవ తీసుకొని ఆ చొరవలో ఇప్పుడున్న వినాయక రెడ్డి సార్ వీళ్ళంతా కలిసి చర్చల కోసం ఒక చొరవ తీసుకొని అప్పీల్ చేయగానే అప్పీల్కు రాష్ట్ర స్థాయి నక్సలైట్ పీపుల్స్ వార్ అంటే అయ్యాలున్న పీపుల్స్ వారు ఆ రోజు రాష్ట్ర స్థాయి చర్చలకు దారితీస్తే, ఇవాళ జాతీయ స్థాయిలో ఆ చర్చలకు సిద్ధమని వాళ్ళు రావడం, జాతీయ స్థాయిలో అది తీసుకురావడం అనేది చాలా గొప్ప విప్లవాత్మకమైన చర్య భారతదేశ ప్రజాస్వామ్య రంగ చరిత్రలో. అంతమంది ఆ పెద్ద పార్టీ దిగి ఆ చర్చలకు సిద్ధమని ప్రకటించింది. ఆ తర్వాత ఆ చర్చలు అయిపోయిన తర్వాత అప్పుడు కూడా గతంలో మరొక సందర్భంలో కేంద్ర స్థాయిలో చర్చలకు ప్రయత్నం చేసిన స్వామి అగ్నివేష్ అసాధారణమైనటువంటి ప్రయత్నాలు చేసిండు. ఆ అసాధారణ ప్రయత్నాల్లో స్వామి అగ్నివేష్ ప్రయత్నాల్లో భాగంగా ఆ పనుల్లో ఉన్న ఆజాద్ని చంపివేశారు. ఆజాద్ మరణం మన కళ్ళ ముందే జరిగిపోయింది. ఆ చర్చల కోసం ఆయన ఎంత ప్రయత్నం చేసిండో, అగ్నివేష్ను కూడా చంపివేశారు ఆ తర్వాత కాలంలో. ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంత పెద్ద చర్చల ప్రక్రియకు అవకాశం ఇచ్చి ఓ నేపథ్యాన్ని తీసుకొచ్చిన ఈ సందర్భంలో కేంద్ర స్థాయిలో మావోయిస్టు పార్టీ చర్చలకు సిద్ధమని చెప్పిన తర్వాత ఆ వైపుగా కనీసం ప్రభుత్వం అడుగులు వేయకుండా, ఇంకోటి కూడా అప్పటికే ఛత్తీస్గఢ్ ఎన్నికల్లో ఆ ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది కదా, మేము చర్చలు జరుపుతాం, ఎన్నికల్లో అధికారంలోకి వస్తే చర్చలు జరుపుతామని ఒక హామీ కూడా ఇచ్చింది కదా. ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఓ పౌర సమాజంలో ఒక విలువైన నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చిన పిలుపునందుకొని ఆయుధాలు లేకుండా చర్చలకు వచ్చిన సందర్భం, సిద్ధమైన సందర్భంలో ఇంతమందిని ఒక ఊచకోత కోయడం అనేది, ఆ ప్రకటనల తర్వాత కూడా ఊచకోత కోయడం అనేటటువంటిది ఈ దేశ ప్రభుత్వం యొక్క స్వభావం ఏందో మన కళ్ళ ముందు చాలా క్లియర్గా కనపడుతున్నది. నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది, వీళ్ళని నమ్మి వాళ్ళు వచ్చిండ్రా? ఇప్పుడు చంద్రకుమార్ సార్ లాంటి వాళ్ళు తెలంగాణ పౌర సమాజం, మానవీయ సమాజం యొక్క స్పందనని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చర్చలకు వచ్చినందుకు, చర్చలకు సిద్ధమైనందుకు భారీ మూల్యాన్ని చెల్లించిర్రా వాళ్ళు? ఆ చర్చలకు రాకుండా ఉంటే ఇంత మూల్యం చెల్లించే వాళ్ళ? ఇంత పెద్ద మనుషుల మీద ఈ గౌరవం ఉండబట్టి, ఈ పెద్ద మనుషులకు తెలంగాణ సమాజంలో మానవ విలువల పట్ల, రాజ్యాంగం పట్ల విలువ ఉండబట్టే వీళ్ళు పిలుపునిస్తే ఆ పిలుపులకు సిద్ధపడ్డటువంటి వాళ్ళు ఇంత భారీ మూల్యాన్ని చెల్లించుకున్నారా?
అయినా కానీ వాళ్ళు ఇప్పటికే ఒక అద్భుతంగా ఏంది అంటే, ఇంత త్యాగాలకి సిద్ధపడ్డా కానీ, ఇంత త్యాగాలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకా ఆయుధాన్ని మేము పక్క పెట్టడానికి, చర్చలకు ఇది అడ్డంకి కాదు అని చెప్పడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. అంటే వీరి పట్ల, చర్చల పట్ల, ఆ మానవీయ సమాజం పట్ల మావోయిస్టు పార్టీకి ఉన్న గౌరవాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ఇంకా సిద్ధపడ్డారు, ఆ చర్చలు కొనసాగాలని కోరుకుంటున్నారు. ఆ కోరుకుంటున్న సందర్భంలో వీరు తీసుకున్న చొరవ ఒక బాధ ఉండవచ్చు. నిజంగానే అగ్నివేష్కు ఆజాద్ను చనిపోయినప్పుడు, అగ్నివేష్ అంటే ఆజాద్ చనిపోయినప్పుడు అగ్నివేష్ బాధ మనకు తెలుసు. ఇప్పుడు చంద్రకుమార్లోనో వినాయక్ రెడ్డి సార్నో టీఎస్డిఎఫ్ లోనో ఇలా టీఎస్డిఎఫ్ ఒక మాట చెప్పాలంటే ఆ చర్చలకు ప్రాతినిధ్యం టీఎస్డిఎఫ్ చేసినట్టే. ఎందుకంటే వీళ్ళంతా అందులో భాగస్వాములే కదా. చంద్రకుమార్ సార్, వినాయక్ రెడ్డి సార్ దానికి వీళ్ళందరూ భాగస్వాములు అన్నట్లే కదా. వాళ్ళకు లోపల చాలా బాధ ఉండవచ్చు. అయినా కానీ చర్చలు కొనసాగాలి, శాంతియుతంగా కొనసాగాలనే ఒక ప్రయత్నం ఏదైతే ఉందో ఒక అద్భుతం. అట్లనే ఇంకొకటి కూడా గుర్తు చేయదలుచుకున్నాం. ఇవాళ సింధూర్ తదనంతరం కుప్పకూలిన విదేశాంగ విధానం, భారతదేశం యొక్క పరువు ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయిలో కుప్పకూలిన సందర్భంలో ఖచ్చితంగా అది ఎవరినో రాజ్యం బలహీనంగా ఉన్నప్పుడు విపరీతంగా బలి తీసుకుంటుంది. రాజ్య లక్షణం అది బలహీనంగా ఉందని అర్థమైపోతుంది. ఆ బలి తీసుకుంటున్న సందర్భం ఇలా కనపడుతున్నది. బహుశా అక్కడ జరిగిన నష్టాన్ని, ఆ దృష్టికోణాన్ని మరిచే క్రమంలో ఇంత పెద్ద మారణహోమానికి దారితీసారనేది అనిపిస్తున్నది. ఇక మూడో అంశం ఏంటంటే, ఇది హిందూ ప్రాతినిధ్య ప్రభుత్వం కాదు అని చెప్పాల్సిందే. ఇది హిందూ స్వభావాన్ని సంతరించుకున్నది కూడా కాదు. వాళ్ళు అనుకున్న హిందుత్వ స్వభావాన్ని సంతరించుకుందే తప్ప హిందూ స్వభావాన్ని సంతరించుకున్నదైతే కాదు. ఎందుకంటే ఒక మూసలో వాళ్ళు ఇజ్రాయిలీ జూయిష్ ఫిలాసఫీని అందులో చేయదలుచుకున్నారు. ఇయ్యల్లాక జస్టిస్ సారు చాలా అద్భుతమైన వ్యాఖ్యానాలు మన ముందర పెట్టిండు. అది గీత నుంచో లేకపోతే చాలా అంశాల నుంచి, మహాత్ముడి నుంచి తీసుకొచ్చిన చాలా అంశాలు పెట్టిండు. మహాత్ముడు హిందువే, కానీ ఇది హిందుత్వ కదా. అందులో కొత్త సారాన్ని అంటే ఒకటే దానికి ఉన్న ఒక స్వభావం ఏంటంటే, ఒకటే పదం చెప్పి ముగిస్తాను. దానికి ఉన్న ఒక స్వభావం ఏంది అంటే, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రూపంలో కూడా దీన్ని అంగీకరించదు. ఏది అంటే జూయిష్కు ఒక స్వభావం ఉన్నది, తను తీసుకున్నటువంటి నిర్ణయానికి దేవుడి అనుమతి ఉన్నది అంటారు. అందుకే రేపు 14,000 మంది పిల్లలు చావడానికి సిద్ధంగా ఉన్నా, గతంలో ఇంతమంది పిల్లల్ని చంపినా కానీ దానికి ఒక ఏంది కారుణ్యము, దయ, పాపం అనే భీతి లేదు చూడండి. అది లేకపోవడానికి కారణం ఏంటంటే ఆ మతంలో ఉన్నటువంటి ఒక గుణం ఏంది అంటే పాపము అనే దాన్ని ప్రతిదానికి దేవుడి యొక్క అనుమతి ఉంటుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఈడ కూడా ఏంది అంటే హిందుత్వ పరిధిలో, హిందూ మతం కాదు, హిందుత్వ పరిధిలో మేము చేసేదానికి అన్నిటికీ అనుమతి ఉంది అని భావిస్తారు వీళ్ళు. సేమ్ అదే ఆలోచన ఇదే ఆలోచన ఉన్నది కాబట్టే ఆ స్వభావంలో ఆ రోజు కనిపిస్తుంది. సరే, శవాలు ఇవ్వకపోవడం అనేది ఇలా కొత్త ఏం కాదు. అది చేగువేరా ఇది ఇవ్వలేదు, తెలంగాణలో కిష్టాగౌడ్ భూమయ్య శవాలు కూడా ఇవ్వలేదు. ఆ స్వభావం మనుషుల పట్ల ఎంత ఉన్నది అని చెప్పడానికి మనకు కనిపిస్తున్నది. సరే, ఏది ఏమైనా చర్చల ప్రక్రియ దేశంలో, ఈ రాష్ట్రంలో చర్చల ప్రక్రియ ఖచ్చితంగా కొనసాగవలసిందే, మనందరం కోరుకుంటున్నదే. ఒక విజ్ఞప్తి ఏంది అంటే, పౌర సమాజం తరపున ఒక విజ్ఞప్తి ఏంది అంటే, టిఎస్డిఎఫ్లో ఉన్నటువంటి 10 వామపక్ష పార్టీలు బలమైనవి, తమ కేంద్ర నాయకత్వాన్ని కూడా ఈ విషయంలో మీద ఒక మీటింగ్ పెడితే ఢిల్లీ స్థాయిలో, అట్లనే సుధాకర్ అన్న అన్నాడు, ఆమ్ ఆద్మీ పార్టీల దగ్గరకు ఒక లెటర్స్ మీరు ఏమైనా పంపగలిగితే, పార్టీ తరపున ఇక్కడ జరుగుతున్న చర్చలది జాతీయ స్థాయిలో ఆ చర్చలు ఏమైనా పంపగలిగితే, అట్లనే కలిపే వ్యవస్థలన్నీ కలుపుతున్నాయి జాతీయ స్థాయిలో అన్ని విప్లవ సంస్థలు మిగతాయి కూడా కలుపుతున్నాయి. అట్లనే తెలంగాణ పౌర సమాజం నుంచి ఇప్పుడు తీసుకొస్తున్నది మనం శృతి సాగర్ ఎన్కౌంటర్ సందర్భంలో విప్లవ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు చేసిన కృషి, ఒక గుంపుగా ఏర్పాటు చేసిన కృషి మామూలు కృషి ఏం కాదు, అద్భుతమైన ఒత్తిడి. నిజంగా ఇప్పుడు ఆ ఒత్తిడి జరగవలసిన సందర్భం ఉన్నది. అట్లా జరుగుద్దని ఆ వైపుగా తీసుకున్న మీ చొరవకు, టిఎస్డిఎఫ్ చొరవకు విద్యావంతుల వేదిక రాష్ట్ర కమిటీ పక్షాన కృతజ్ఞత తెలియజెప్తూనే ఖచ్చితంగా ఈ చర్చలు కొనసాగాలి. అందుకు వాళ్ళు ఎంత సిద్ధమైనరో, మనం ఇంత సుఖభోగాల మధ్య, భోగ వస్తువుల మధ్య ఉన్న మనం ఇంకొంత త్యాగం చేసుకుని ఇంకొంచెం ముందడుగులు వేసి, ఎందుకంటే వాళ్ళకు ప్రాణాలు లెక్కేం కాదు, వాళ్ళు పొద్దు పడవడం లాంటివి, వాళ్ళ ప్రాణాలు పోవడం తీయడం అనేటటువంటి పోవడం అనేది పెద్ద లెక్కేం కాదు. కానీ అట్లాంటి విలువైన ప్రాణాలు మనకు చాలా విలువైనవి. మనం వాళ్ళని కాపాడుకోవాలి. మనం ఆ ప్రాణాలను కాపాడుకునే క్రమంలో మీరు చేస్తున్న ప్రయత్నాలకు మేము రవంత తోడైతామని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలతో సెలవు.